ఈరోజు మనం పసుపు యొక్క ప్రాధాన్యత, పసుపుని ప్రసాదంగా ఇంటికి తీసుకొస్తే ఏం చెయ్యాలి? గుళ్ళల్లో పసుపు ఇస్తారు, అమ్మవారి దగ్గర అభిషేకానికి అది అద్దుతారు కదా, అవన్నీ అది ఇస్తారు కదా. ఆ పసుపుని తీసుకొస్తే అదే ప్రసాదంగా ఇంటికి తీసుకొస్తాం, అందరికీ అందిస్తారు. అది ఏం చెయ్యాలి అనే ప్రశ్నకి సమాధానం మనకి చెప్తున్నారు, తెలుసుకుందాం. పసుపుని సంస్కృతంలో హరిద్ర అంటారు. పసుపును అన్ని శుభకార్యాల్లోనూ ఉపయోగిస్తారు. శాస్త్రాల్లో పేర్కొన్న కొన్ని ముఖ్య వస్తువులు ఉన్నాయి. అవి ఎవరి నుంచి తీసుకున్నా ఏమీ దోషం ఉండదు, వాటికి మైల అంటూ అనేవి ఉండవు. ఆ పదార్థాలు ఏమిటి అంటే పసుపు, కుంకుమ, పూలు, పళ్ళు, తమలపాకు, ఒక్క, పాలు, పెరుగు, నెయ్యి, తేనె, కూరగాయలు, తులసి, గంధం అరగదీసే సానరాయి, గంధము చెక్క. ఇవి 14 పవిత్రమైనవి. వీటికి మైలు అంటూ ఉండదు, ఎవరు ఇచ్చినా తీసుకోవచ్చు అని చెప్తూ వీటిలో పసుపుకి మొదటి స్థానం కల్పించబడింది అని చెప్పారు. అట్లాగే సుమంగుళులకి తాంబూలం లేదా ఆకు ఒక్క ఇచ్చే సమయంలో మొదట పసుపు ఇచ్చి తరువాత కుంకుమ ఇస్తారట. పసుపు సౌభాగ్యానికి చిహ్నం. ఈ కారణం చేతనే సుమంగళులు తన భర్తకు శుభం కోరుతూ మాంగళ్యానికి పసుపును ఉంచి నమస్కరిస్తారు. దేవి ఆలయాల్లో నవరాత్రి పూజా సమయంలో దేవికి పసుపుతో చేసే అలంకారాలు ముఖ్యమైనవి. గోదాదేవి లేదా ఆండాళ్ళ అమ్మవారి దేవాలయానికి మీరు వెళ్ళినప్పుడు మీకు పసుపు ప్రసాదాన్ని అందిస్తే మీరు ఏం చేస్తారు అని అడుగుతున్నారు. తర్వాత ఏం చేయాలో చెప్తున్నారు. పసుపుని ఇంటికి తీసుకొచ్చి వంటల్లో లేదా స్నానం చేసేందుకు ఉపయోగిస్తారు. అయితే ఇక నుండి అలా చేయవద్దు. ప్రసాదంగా పసుపును పొంది ఇంటికి తీసుకొచ్చినప్పుడు చేయాల్సిన విధాన క్రమం చెప్తున్నారు. ఒకటి, దేవుని ప్రసాదమైన పసుపును ప్రతిదినం పూజాస్థానంలో ఉంచి పూజిస్తే ఇంటికి, ఇంట్లో ఉన్న వాళ్ళకి అన్ని విధాల ధన కనక వస్తు వాహనాలు వృద్ధి చెందుతాయి. రెండు, పసుపును నీటిలో వేసి స్నానం చేస్తే దేహకాంతి పెరుగుతుంది, సమస్త చర్మ రోగాలు నయమవుతాయి. పసుపును నీటిలో వేసి చేసే స్నానాన్ని మంగళ స్నానం అని పిలుస్తారు.
పసుపుతో గౌరీదేవిని చేసి పూజించటం ద్వారా ఇంట్లో ఉండే వధువుకు ఉన్న వివాహ దోషాలు తొలగిపోయి త్వరలో వివాహం నిశ్చయమవుతుంది. దేవికి పసుపు రంగు చీరను ఇస్తే ఇంట్లో ఉండే దోషం మరియు దైవ దోషాలు తొలగిపోతాయి. దుకాణాల్లో చాలా రోజులుగా అమ్ముడు కాకుండా మిగిలి ఉండే వస్తువులపై కొద్దిగా పసుపు పొడిని చల్లితే వెంటనే వ్యాపారం అవుతుంది. పసుపు నీటితో ఇంటిని కడిగితే ఆ ఇంటికి, ఆ ఇంటి వారికి డబ్బుకు సమస్య రాదు, అప్పుల బాధ తొలగిపోతుంది. కామెర్లు ఉన్నవారి ఇంటి వారు పసుపును దానం చేస్తే కామెర్ల రోగం తొలగిపోతుంది. ప్రతి సంవత్సరం కామెర్లు వచ్చేవారు సుమంగళులకు పసుపు రంగు చీర తాంబూలాలను దానంగా ఇస్తే కామెర్ల సమస్య తలెత్తదు. గృహదేవతను పసుపు నీటితో కడిగితే విగ్రహాలకు దైవ కళ పెరుగుతుంది. వ్యాపారం జరగని దుకాణాల్లో శంఖాన్ని పసుపు రంగు కాగితంలో చుట్టి దానిని గల్లాలో పెడితే ఉంచితే వ్యాపారం బాగా అభివృద్ధి అవుతుంది. శుభానికి పసుపు ప్రధానంగా ఉంటుంది. ఆ పసుపు మరి అమ్మవారి దగ్గర నుంచి మనకి ఇస్తే దాన్ని ఏమేం చెయ్యాలో మనకి చక్కగా తెలియజేశారు. పవిత్రమైన వస్తువులు ఏమేమిటో 14 రకాలు చెప్పారు నేను. దాంట్లో ప్రథమ స్థానం పసుపుది. అలా మరి ఎవరికి ఏ సమస్య ఉంటే ఏం చెయ్యాలో కూడా ఇక్కడ చక్కగా తెలియజేశారు. శుభం, స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు.